నువ్వు తీసుకో మరి, నేను ఆపుతాను.
ఏం సపోర్ట్ చేస్తలేరు,
ఉమ్.
ఏం తలకాయ తిరుగుతుంది?
నువ్వు ఆడి నీకు ఆడుండిపోయి ఇంటికి
చిట్టి చిలకవ్వ అవ్వ కొట్టింది.
అయిపోయినాయి ఫ్రూట్స్.
అబుతనే కొడుతుందా? ఏదో తిన పనులు లంగ పని చేసిన అందరూ కొట్టినట్టున్నది. సరే కొట్టిందో కొట్టింది, ఏం చేయాలి? బడికి పోవాలి. నువ్వేం చేసినావు? తోట పోయినావు, ఓ పని దొరికింది, కడుక్కోలే కోసుకోలే, హైదరాబాద్లో కొంత ఇరికింది.
వచ్చినప్పుడు సంగతి.
ఇప్పుడు ఎవడేం చేస్తాడు? ఎవరికైతే తెలంగాణ కరోనా నిలువ ఉన్నది మధ్యలో పరిశ్రమ నమస్తే కీలక మీ కేసీఆర్ నమస్తే జై తెలంగాణ. ఇలా తీసు.
ప్యాంట్ వేసుకుంటే ఎవడు కూడా ఫీల్ అని ఇస్తలేడు. అందుకే నేను ఒక చిన్న పాట రాసుకున్నా. నెత్తి మీద బెల్లం పెట్టి ఒత్తి చెప్పిన, ఈగలన్నీ ముసురుతుంటే ఎల్లగొట్టిన, శ్రీరస్తు సత్తస్తు మస్తు మస్తు ఉంటాడు. Thank you మీ సత్యబాయి.
ఈ విధంగా వారు తీసుకుంటే అయినా ఫుల్గా తాగేసి అర్ధరాత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యను తలుపు కొట్టి లేపుతున్నాడు. ఎలా ఉంటుంది అక్కడ సన్నివేశం? సరే నవ్వు నవ్వుకోవడానికి ఎలా ఉంటుంది? బాగా తాగేసి ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యను తలుపు కొట్టి లేపుతున్నాడు, ఎలా లేపుతున్నాడు?
ఏ లక్ష్మి లక్ష్మి,
ఓ దొంగ కొడుక, మళ్ళా తాగొచ్చినవారా?
పిచ్చిదానా, తాగుడు వల్ల ఎన్ని ఉపయోగాలు నీకేం తెలిసే
తాగుడు వల్ల ఉపయోగాలు ఏంటిరా ఇవి?
చెప్తీను. కళ్ళు తాగినేమో కైలాసం పోతాడు, బ్రాండీ తాగడమో బ్రహ్మ దగ్గరికి పోతాడు, విస్కీ తాగడం విష్ణు దగ్గరికి పోతాడు, సారా తాగడం స్వర్గానికి పోతాడు, నరకానికి పోతాడే.
మరి ఏం తాగునారా?
అయినా లక్ష్మి, తాగుబోతానికి లోకంలో మస్తు మర్యాద ఉంటుంది.
ఎట్లుంటుందిరా?
చెప్తీను. మొన్న ఫుల్గా తాగి మంచిగా పడుకున్నాడు రోడ్డు మీద, పెద్ద బస్సు వచ్చింది. డ్రైవరే లేచి పక్క పండుగ పోరన్నాడు. చెల్లి నేను బండి అన్న. ఇక డ్రైవరు కండక్టర్ రోడ్డు కాళ్ళతో కూడా చేతులు పట్టుకుని పక్క బండి పెట్టిపోయింది. చూసా ఎంత మర్యాద ఉన్నదో. అయినా లక్ష్మి, తాగినోనికి ముసల్తనం రానే రాదు.
ఏంది?
తాగినోనికి ముసల్తనం రానే రాదు.
ఎందుకు రాదురా?
ఎట్లత్తడే? తాగి తాగి మధ్యలో పుట్టుకోమంట. అయినా లక్ష్మి, తాగుబోతు ఇంట్లో దొంగలు పడిన పడ తెలుసారా నీకు?
ఎందుకు పడర్రా?
ఎట్లా పడతారే? ఉన్నాయని నేను అమ్ముకొని తాగుతా. అయినా లక్ష్మి, మన బాత్రూమ్కి ఆటోమేటిక్ లైట్ పెట్టినావా?
ఎందుకు?
టాయిలెట్ వస్తున్నా బాత్రూమ్ డోర్ చేసిన లైట్ ఆన్ అయింది. టాయిలెట్ పోసి వేసిన డోర్లో లైట్ ఆఫ్ అయింది.
ఓ దొంగ సచ్చిన ఫ్రిడ్జ్లో పోసి నువ్వే రారా?
సో ఇవి తీసుకోవచ్చు. Thank you so మళ్ళీ ముందుకు వస్తాను. Thank you so much.